ఓం శ్రీ మాత్రే నమః. వారాహిదేవి కథ. వారాహిదేవి హిందూ మత నమ్మకాల ప్రకారం అమ్మవారి శక్తి రూపాలలో ఒకటి. ఈమెను సప్తమాతృకాలలో ఒక ఆమెగా, దశ మహావిద్యలలో ఒక ఆమెగా కొలుస్తారు. ఈమె వరాహముఖం కలిగి ఉంటుంది. ఈమెను లక్ష్మీదేవి స్వరూపంగా కూడా కొందరు కొలుస్తారు. లక్ష్మీదేవి రూపంగా కొలిచేటప్పుడు ఈమెను మనిషి రూపంలో పూజిస్తారు. ఈమె వరాహస్వామి వలె. మార్కండేయ పురాణంలోని దేవి మాతృత్యం శంభు నిశంభు వధ కథ ప్రకారం దేవుళ్ళ శరీరాల నుండి వారి స్త్రీ రూప శక్తులు ఉద్భవిస్తాయి. శివుడు నుండి శివాని, విష్ణువు నుండి వైష్ణవి, బ్రహ్మ నుండి బ్రహ్మాని, ఇలా వరాహస్వామి నుండి వారాహి ఉద్భవిస్తుంది. వరాహి రూపంలో చేతిలో చక్రం, ఖడ్గం వర్ణించబడి ఉంది. దేవి మహత్యంలోని తరువాత జరిగిన కథ ప్రకారం రక్తబీజుడైన రాక్షసుడి సంహారం కోసం దుర్గాదేవి తన దేహం నుండి మాతృకాలను సృష్టిస్తుంది. అలా పుట్టుకొచ్చిన మాతృకాలతో రాక్షసుడిని, అతని సేనను సంహరిస్తుంది. శంభుడు దుర్గాదేవిని ద్వంద్వ యుద్ధం కోసం రమ్మని సవాలు చేస్తే ఆమె తిరిగి మాతృకాలను తనలో ఇముడ్చుకొని రాక్షసుడిని సంహరిస్తుంది. వామన పురాణం ప్రకారం మాతృకాలు అమ్మవారి రూప రూపమైన చండికా నుండి ఉద్భవిస్తాయి. వీపు భాగం నుండి వారాహి పుడుతుంది. మార్కండేయ పురాణం ప్రకారం వారాహి వా వరాలనిచ్చే తల్లి. వివిధ దిక్కులను మాతృకాలను కాస్తారు అని చెప్పే స్తోత్రంలో స్తోత్రంలో ఈమె కాచేది ఉత్తర దిక్కును. ఇదే పురాణంలో ఈమె గేదెను వాహనంగా చేసుకుందని తెలపబడి ఉంది. దే దేవి భగవత పురాణం ప్రకారం వారాహిని ఇతర మాతృకాలతో పాటుగా అమ్మవారు సృష్టించారు. అమ్మవారు దేవతలను రక్షించేందుకు ఈ మాతృకాలని తెలుపుతుంది. రక్తబీజుడు కథలో ఈమె వారాహ రూపంలో శవంపై కూర్చొని ఉండి తన దంతాలతో రాక్షస సంహారం కావిస్తుంది. వరాహ పురాణంలో రక్తబీజుడి కథ తిరిగి ప్రస్తావనకు వస్తుంది. కానీ ఈ కథలో ఒక మాతృక మరో మాతృక నుండి ఉద్భవిస్తుంది. ఈ కథ ప్రకారం వారాహి శేషనాగుపై కూర్చొని వైష్ణవి తరువాత ఉద్భవిస్తుంది. ఈమె ఈ పురాణం ప్రకారం అసూయ అనే వికారానికి ఆదిదేవత. మత్స్య పురాణం ప్రకారం ఈమె జననం భిన్నంగా ఉంటుంది. ఈ పురాణం ప్రకారం ఈమె అంధకాసురుడనే రాక్షసుడిని సంహరించేందుకు సహాయం కోసం శివుడు ద్వారా సృష్టించబడింది. ఈ అంధకాసురుడు కూడా రక్తబీజుడు లాగానే భూమికి రాలిన ప్రతి రక్త రక్తపు బొట్టు నుండి పుట్టుకొస్తాడు. ఓం శ్రీ మాత్రే నమః.